voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయం 10:40 రాహువు మిథున రాశిలో నుంచి వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే మృగశిర నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు ధనుసు రాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. 18 సంవత్సరాల తర్వాత ఈ రాహుకేతువులు తమ తమ ఉచ్చ రాశులైనటువంటి వృషభ రాశిలోకి వృశ్చిక రాశిలోకి ప్రవేశించి ముఖ్యంగా 12 రాశుల వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తారు అనేటువంటి విషయంలో తెలుసుకోవడంలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తాడనేటువంటి విషయం గురించి కూలంకషంగా తెలుసుకుందాం. అయితే ఇక్కడ వృశ్చిక రాశి వారు అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ రాహుకేతువులు ఈ వృశ్చిక రాశి వశాత్తు కేతువు జన్మరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో, అలాగే రాహువు సప్తమ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక ఈ సంచారం అనేటువంటి దాని గురించి విశేషంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకుంది అని అంటే, చాలామంది పండితులు కానీ సామాన్యమైనటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే రాహుకేతువులు ఛాయాగ్రహాలు, వాటికి అంత ప్రభావం ఏమి ఉండదు, వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ అది ఎంత మాత్రం నిజం కాదు. మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే మన చుట్టుపక్కల వాళ్ళలో కానీ మనకి తెలిసిన వాళ్ళలో కానీ ఓవర్ నైట్ స్టార్స్ అయిపోయిన వాళ్ళు కానీ, అంటే అప్పటి వరకు ఊరు పేరు లేనటువంటి వ్యక్తులు రాత్రికి రాత్రి పెద్ద పదవులను అలంకరించటం కానీ, మంచి స్టార్డమ్ని పొందటం కానీ, ఇటువంటి లక్షణాలన్నీ కూడా రాహుగ్రహ కారకత్వం కిందకే వస్తాయి. అంటే ఇలా వెళ్ళినటువంటి వాళ్ళ జాతకాల్లో గనక మనం గమనించినట్లయితే రాహువు యొక్క గ్రహస్థితిని బట్టే రాహు మహర్దశలో, రాహు ఉచ్చస్థానంలో, రాహువు వాళ్ళకి జాతకరీత్యా అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు జరిగేటువంటి అత్యంత శుభ ఫలితాలు ఇవి. అయితే ఎటువంటి శుభ ఫలితాలను ఇస్తాడు? సహజ సిద్ధంగానే ఛాయాగ్రహాలు, పాపగ్రహాలు అయినటువంటి రాహుకేతువులు ఎటువంటి కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగజేస్తారు, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహువు గురించిన మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే, రాహు యొక్క జన్మ వృత్తాంతం రీత్యా రాహువు కశ్యప మహర్షికి సింహికకి జన్మించినటువంటి వాడు. రాక్షసాంశలో జన్మించినటువంటి రాహువు దేవతల్ని మోసగించి అమృతం తాగుతాడు. క్షీరసాగర మథన సమయంలో అమృతం తాగటం జరుగుతుంది. ఆ జరిగినప్పుడు అతని యొక్క మోసాన్ని గమనించినటువంటి విష్ణువు సుదర్శన చక్రంతో రాహువుని తలని ఖండించి వేశాడు. అయినప్పటికీ అమృతం తాగున్నాడు గనక రాహువుకి మరణం రాలేదు. ఆ శిరస్సు రాహువుగాను మొండెం కేతువుగాను పరిగణనలోకి తీసుకోబడ్డాయి. ఇక ఆ రాహువు అనేక సంవత్సరాలు తపస్సు చేసి గ్రహ కారకత్వాన్ని సంపాదించి మనుషుల మీద ప్రభావాన్ని చూపించేటువంటి శక్తి సామర్థ్యాలని సంపాదించుకున్నాడు. ఆ సంపాదించుకుని ఇక్కడ రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు తపస్సు చేసి సర్పగ్రహాలు అవటం జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రాహువుకి మరణం లేదు, అమృతం తాగాడు కనుక జీవులందరికీ అమృతమైనటువంటి యోగాన్ని, అద్భుతమైన యోగాల్ని కలిగించగలడు. సహజ సిద్ధంగానే పాపగ్రహం సర్పగ్రహం గనక విషయోగాన్ని కూడా కలిగించగలడు. సర్పానికి విషం ఉంటుంది, విషయోగాన్ని కూడా ఇవ్వగలడు, విషం కక్కగలడు. ఇటువంటి అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నటువంటి రాహువు అలాగే కేతువు వృశ్చిక రాశి వాళ్ళకి 18 సంవత్సరాల తర్వాత ఉచ్చస్థానాల్లో సంచరిస్తూ అద్భుతమైనటువంటి విజయాలని చేకూర్చబోతున్నారు. ఈ యోగం అనేటువంటిది సెప్టెంబర్ 23, 2020 నుంచి ఏప్రిల్ 2022 సంవత్సరం దాకా కొనసాగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే సహజ సిద్ధంగానే వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని సంచారం పూర్తయింది.
కానీ గురుగ్రహ అనుగ్రహం కొద్దిగా ఇదమిద్ధంగా అటు ఇటుగా ఉంది గనక కొన్ని ఇబ్బందుల్ని వృశ్చిక రాశి జాతకులు ప్రస్తుతం కూడా కొంతమేర పడటం జరుగుతోంది. అది ఈ సెప్టెంబరు 23 తర్వాత ఆ ఇబ్బందులు కూడా ఈ రాహుకేతువుల యొక్క ఉచ్చస్థానాల రీత్యా పోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ఈ రాహుకేతువులు బలం ఎంత బలమైన వాళ్ళో గతంలో మనం తెలుసుకున్నాం. గ్రహాల యొక్క మిగతా గ్రహాల యొక్క చెడ్డ దృష్టి ఉన్నప్పటికీ ఈ రాహుకేతువులు కనుక బలంగా పనిచేసేటట్లయితే అనుకున్న కోరికలు కానీ, చేయాలనుకున్నటువంటి ఆ ముఖ్యమైన పనులు కానీ, సాధించాలనుకున్నటువంటి గమ్యాలు కానీ వృశ్చిక రాశి వాళ్ళు సునాయాసంగా చేరగలిగేటువంటి పరిస్థితిని సెప్టెంబర్ 23 తర్వాత రాహుకేతువులు ఇవ్వటం జరుగుతోంది. ఇక ఈ యోగం 2022 ఏప్రిల్ దాకా ఉంటుందని చెప్పుకున్నాం. అయితే ఎప్పుడు ఎలా ఉంటుంది, 2022లో ఎలా ఉంటుంది, 2021లో ఎలా ఉంటుంది, 2020లో ఎలా ఉంటుందని కనుక గమనించినట్లయితే ఇక్కడ లగ్నంలో ఉచ్చస్థానంలో కేతు ఉండటం వలన వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా మంచి ఆధ్యాత్మిక భావనలు కలుగుతాయి. దేవ గురు బ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. మోక్షకారకుడైనటువంటి కేతువు యొక్క అనుగ్రహం వలన చక్కటి జ్ఞానం లభిస్తుంది. మనసుకి స్వాంతన లభిస్తుంది. ఇక సప్తమ స్థానంలో రాహు ఉండడం వలన భాగస్వాముల నుంచి మంచి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. జీవిత భాగస్వామి నుంచి కూడా ఆర్థికంగా మానసికంగా మంచి సపోర్ట్ లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు వ్యతిరేకమైన ఫలితాలు ఇవ్వాలి. కానీ ఉచ్చస్థానంలో రాహు అవటాన వృశ్చిక రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ 60 to 70% జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ ఆర్థికపరమైనటువంటి లావాదేవీల వరకు ఖచ్చితంగా శుభ ఫలితాలనే ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కానీ పాపగ్రహమైనటువంటి రాహువు సప్తమ స్థానంలో కళత్ర స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కించిత్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడటం కానీ, ఇటువంటి ఇబ్బందులు కూడా కలుగజేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అటువంటి ఇబ్బందులు కనుక జాతకరీత్యా కలిగేటట్లయితే నేను చెప్పబోయేటువంటి రాహుకేతువుల యొక్క పరిహారాలు చేసుకునేటట్లయితే ఆ దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా వాటి ఉచ్చస్థానాల్లో ఉన్నటువంటి శుభ ఫలితాలను వృశ్చిక రాశి వాళ్ళు సంపూర్ణంగా పొందగలుగుతారు. ఇకపోతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వివిధ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కాంట్రాక్టర్స్, బిల్డర్స్, ఫైనాన్షియర్స్కి అత్యద్భుతమైన కాలం.
గతంలో కంటే ప్రస్తుతం వ్యాపార రీత్యా పెట్టుబడులు పెట్టడం కానీ, ప్రాజెక్ట్స్ చేయటం కానీ ఇట్లాంటి అంశాల్లో వృశ్చిక రాశి వాళ్ళు సెప్టెంబర్ 23 తర్వాత దూసుకుని పోగలుగుతారు. కానీ వీటి యొక్క పూర్తి స్థాయి రిజల్ట్స్ వృశ్చిక రాశి వాళ్ళకి లభించాలంటే జనవరి 26వ తారీఖు 2021 సంవత్సరం దాకా కొంచెం ఓర్పుగా ఎదురు చూడటం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర ప్రతిపత్తికి కలిగినటువంటి వాళ్ళు, స్వతంత్ర వృత్తులు చేపట్టేటువంటి వాళ్ళు ఈ రాహుకేతు సంచారం వలన వాళ్ళ వాళ్ళ స్వంత వృత్తుల్లో దూసుకుని వెళ్తారు. ఎక్కడ ఏమాత్రం రాజీ పడకుండా వాళ్ళు అనుకున్నటువంటి గమ్యాలను చేరతారు. అద్భుతమైనటువంటి ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు. ఇక ప్రభుత్వోద్యోగులు కానీ, ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రాహుగ్రహ సంచారం ఉండేటువంటి ఈ కాలంలో అద్భుతమైనటువంటి ప్రమోషన్స్ వస్తాయి, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ వస్తాయి, అలాగే ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అప్పటిదాకా బ్యాక్డోర్లో పనిచేసుకునేటువంటి వాళ్ళు ఫ్రంట్ లైన్కి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, విదేశాలతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కానీ ఈ రాహుకేతువు యొక్క సంచారం వృశ్చిక రాశి వాళ్ళకి అందిపుచ్చుకున్న యోగం, మంచి సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. అది కూడా జనవరి 26 తర్వాత అయితే వాళ్ళు కోరుకున్న స్థాయి వాళ్ళ కంపెనీస్లో లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అప్పటిదాకా ఆర్థికంగా బాగుంటుంది, ఉద్యోగం కూడా ఒక అడుగు ముందుకు పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. విద్యార్థులకి కూడా జనవరి 26 తర్వాతే వాళ్ళ యొక్క విద్యాభివృద్ధి ఒక నిర్దిష్టమైనటువంటి పథక రచన అనేటువంటిది ఏర్పడుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. 2021 జనవరి 26 తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి ఉద్యోగం అనేటువంటిది వచ్చి తీరుతుందని చెప్పటంలో సందేహం లేదు. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులకి అద్భుతమైనటువంటి అవకాశం. ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, మోడల్స్కి కానీ, సోషల్ మీడియాలో కొత్త కొత్త ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళకి ఈ టైం పీరియడ్ అనేటువంటిది, ఈ రాహుకేతువుల సంచారం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది.
వీళ్ళకి 2021 అక్టోబర్ నుంచి మహాద్భుతంగా ఉండేటువంటి యోగం గోచరిస్తోంది. అవార్డులు, రివార్డులు సంపాదిస్తారు. ఓవర్ నైట్ స్టార్స్ అయ్యేటువంటి వాళ్ళు వృశ్చిక రాశిలో ఈ రాహుగ్రహ కేతుగ్రహ సంచారం వలన జరగబోతున్నాయి. ఇకపోతే ఫ్యాన్సీ, కిరాణా, అలాగే వస్త్ర వ్యాపారులు, చిరు వ్యాపారులు, చిన్న స్థాయి వ్యాపారస్తులందరికీ కూడా రొటేషన్ బాగా ఉంటుంది. లాభాల బాట పట్టాలంటే మాత్రం జనవరి 26, 2021 దాకా ఆగక తప్పనిసరి పరిస్థితులు గోచరిస్తున్నాయి. తదనంతరం మాత్రం ఆర్థికంగా గతంలో చేసినటువంటి రుణాలు ఏమన్నా ఉంటే అవి కూడా తీర్చేసుకుని ఆర్థికంగా ఒక అడుగు జీవితంలో ఖచ్చితంగా వేయగలుగుతారు. పూర్తి స్థాయి ఫలితాల కోసం 2021 అక్టోబర్ దాకా ఆగవలసి ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకి, సోషల్ వర్కర్స్కి, సమాజ సేవ చేసేటువంటి వాళ్ళకి అకస్మాత్తుగా పదవీ యోగం కలుగుతుంది. రాత్రికి రాత్రి ఫోన్ చేసి మీకు ఈ పదవి లభించబోతోంది, మీకు ఈ పదవి ఎలా చేశామనేటువంటిది చెప్పటం అనేటువంటి విచిత్రమైనటువంటి సంఘటన ఈ రాహుగ్రహ అనుగ్రహం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఏర్పడబోతోంది. ఇక స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వృశ్చిక రాశి స్త్రీలకి వాళ్ళ మాటే శాసనంగా చలామణి అయ్యేటువంటి రోజులు వచ్చేసాయి. అంతేకాకుండా కుటుంబంలో వాళ్ళ విలువ పెరుగుతుంది. బంధువుల రీత్యా కానీ, సోదరుల రీత్యా కానీ, అలాగే మిత్రుల రీత్యా కానీ, అంటే ఫ్రెండ్స్ రీత్యా కానీ చక్కటి అవగాహన, చక్కటి సహకారం ఖచ్చితంగా లభిస్తుంది. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం. అది కూడా వారి వారి గ్రహస్థితి రీత్యా 2021లో అయితే పూర్తి స్థాయి వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. సంతానం కోరుకునేటువంటి వాళ్ళు ఈ రాహుకేతు యొక్క సంచారం రీత్యా సంతానం అనేటువంటిది కలుగుతుంది. కలిగిన సంతానం యొక్క పురోభివృద్ధి చూసి చాలా సంతోషపడతారు. విదేశీ యానాలు చేస్తారు. విదేశీ యాన ప్రయత్నాలు ఫలితం అంటే సఫలీకృతం అవుతాయి. వీసా, గ్రీన్ కార్డు వంటివి కూడా రాహుగ్రహ కేతుగ్రహ సంచారం వల్ల చక్కటి శుభ ఫలితాలని అందిస్తుంది. ఇక ఆరోగ్యం విషయంలో మాత్రం కించిత్ జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కానీ వారి జీవిత భాగస్వామి కానీ ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవనశైలి వ్యాధులు రాకుండా చూసుకోండి. ఒకవేళ వచ్చేటట్లయితే నేను చెప్పబోయేటువంటి పరిహారాలు చేసుకోండి. ఇక వీళ్ళకి ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, dust allergies, migraine, back pain, అలాగే ఉదరానికి అంటే పొట్టకి సంబంధించిన సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
వృశ్చిక రాశిలో కేతుగ్రహ సంచారం వలన కొద్దిగా డాక్టర్లకు అంతుపట్టని వ్యాధులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంత మాత్రంతో కంగారు పడవలసిన పని లేదు. ప్రమాదకరమైన వ్యాధులైతే రావు, కానీ కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి వ్యాధులు ఆ టెస్టుల్లో అంటే రిపోర్ట్లు టెస్టుల్లో అందుబాటులో అంటే దొరకని వ్యాధులు వస్తాయి. అంటే టెస్ట్ చేసినప్పుడు డాక్టర్స్కి కానీ ఏమీ అర్థం కాదు, కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి విచిత్రమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కంగారు పడవలసిన పని లేదు. ఖచ్చితంగా చాలా త్వరగానే ఇవి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక పంటికి సంబంధించి, కంటికి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు వృశ్చిక రాశి వాళ్ళు పడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇటువంటి ఇబ్బందులు వ్యక్తిగత జాతకంలో రాహుకేతువులు గనక సరైన స్థానాల్లో లేనప్పుడు జరుగుతాయి. అలా లేనప్పుడు ఈ ఇబ్బందులు వస్తాయి గనక వచ్చినటువంటి ఈ ఇబ్బందుల్ని కొన్ని పరిహారాలు చేసుకునేటట్లయితే పూర్తి స్థాయిలో తొలగించుకోవచ్చు. రాహుగ్రహ దోష పరిహారం కొరకు మీరు మినుములతో చేసినటువంటి గారెలని వండించి 10 మందికి పంచి కానీ, అంటే మీరు తినటం, 10 మందికి పంచటం, చుట్టుపక్కల ఉన్నటువంటి కాకులకి, కుక్కలకి, ఇటువంటి జంతుజాలానికి పెట్టడం వలన రాహుగ్రహ అనుగ్రహం కలిగి ఉన్న ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని కూడా వృశ్చిక రాశి వాళ్ళు తప్పించుకోగలుగుతారు. మరొక రెమెడీ ఏమిటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ కుంకుమతో, అంటే మెరూన్ కలర్లో ఉంటుంది, ఆ కుంకుమతో అమ్మవారికి అర్చన చేయించి ఆ కుంకుమని ఈ రాహుకేతువులు సంచరించేటువంటి ఈ కాలం మొత్తం ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ధరించేటట్లయితే పూర్తిగా ఈ రాహుకేతువుల యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది, అంటే ఇబ్బంది అనేటువంటిది తొలగిపోతుంది. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి రెమెడీ ఏంటంటే, గణపతికి గరికతో పూజ చేయించండి. అంటే బుధవారం ఉదయం మీ దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి గరికతో మినిమం 5 బుధవారాలు, మ్యాక్సిమం 17 బుధవారాలు గనక గణపతికి గరికతో పూజ చేయించేటట్లయితే కేతుగ్రస్తంగా వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించండి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి 70-80% అత్యంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక 20-30% వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు తప్పవు. వాటి కోసం ఈ పరిహారాలను పాటించండి. ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకొని వచ్చేటువంటి మంచి అవకాశాలను అందిపుచ్చుకుని వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి జీవితాన్ని అలాగే మంచి రాజయోగాన్ని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.